Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో మనం మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే చాలానే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాము ట్రెడిషనల్ లుక్ లో కనిపించడానికి. ట్రెడిషనల్ లుక్ అనగానే మంచి ఆ డ్రెస్ కి తగ్గట్టు jewellery కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అలాంటి బెస్ట్ jewellery కలెక్షన్ ఉండే ఒక షాప్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అదే విఎస్ కలెక్షన్స్ అన్నమాట. ఇక్కడ అన్ని రకాల 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీతో పాటు జర్మన్ సిల్వర్ కూడా ఉందట. సో కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాము అండ్ డిస్కౌంట్స్ ఏమున్నాయో కూడా చూసేద్దాము. అంటే దసరా దీపావళి ఆఫర్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఆఫర్స్ ఏంటో కూడా తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఇప్పుడైతే మనం విఎస్ కలెక్షన్స్ లో ఉన్నాము. సో విఎస్ కలెక్షన్స్ లో jewellery కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మెయిన్లీ మనకి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అండ్ వెడ్డింగ్ అయినా ఏదైనా అకేషన్ అయినా కానీ మనం ఏదైనా మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు మంచి jewellery దానికి తగ్గట్టు ఉండాలి కదా. సో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో అయితే మనకి చాలా బెస్ట్ కలెక్షన్, అది మోర్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది. దాంతో పాటు మనకి జర్మన్ సిల్వర్ కూడా అవైలబుల్ గా ఉందన్నమాట. సార్ ఇప్పుడు మరి దసరా దీపావళి ఆఫర్స్ అన్నారు కదా, ఏమున్నాయి సార్ ఆఫర్స్?
ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ jewellery మీద మనకి Flat 30% ఉంటుందండి.
ఓ
అలాగే జర్మన్ సిల్వర్ మీద కూడా డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో అయితే నెక్లెస్లు, హారాలు, నెక్స్ట్ రోడియం పాలిష్ నెక్లెస్లు, మొత్తం యాంటిక్ jewellery, ఇవన్నీ కూడా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, జుమ్కాస్ అన్నిటి మీద కూడా 30% ఆఫర్ ఉంది మేడం.
ఓకే, 30% ఆఫ్ ఇస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు ఈ ఆఫర్ అయితే మనకి ఈ మంత్ అంటే దీపావళి మంత్ ఎండింగ్ వరకు కూడా ఉంటదట. సో ఇక్కడ మీరు ఏ ఐటమ్ తీసుకున్న జ్యువెలరీలో Flat 30% డిస్కౌంట్ ఉంటుంది. అంటే అన్నింటిపైన మీకు Flat 30% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇందులో మీకు కొన్ని సెట్స్ అయితే నేను చూపిస్తాను. సో ఇవిగోండి. అండ్ కొన్ని చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ పర్ల్స్ కానీ రూబీస్ తో కానీ అండ్ ఇంకా మనకి కుందన్స్, డిఫరెంట్ డిఫరెంట్ కుందన్స్ తో కానీ విత్ ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ తో కంప్లీట్ సెట్ అయితే వస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ, మోర్ కలెక్షన్. అండ్ సింగిల్ గా మీరు ఇయర్ రింగ్స్ తీసుకోవాలన్నా కూడా ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సెట్సే. మీకు నేను కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. వీళ్ళ దగ్గర ఇంకా మోర్ కలెక్షన్ అయితే ఉందట 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో, ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి అన్ని కూడా. సో నేను చూపించే ఈ కలెక్షన్ మీకు కొంత కలెక్షన్ మాత్రమే. మీరు వన్స్ విఎస్ కలెక్షన్స్ ని విజిట్ చేస్తే మీకు మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ట్ సెట్ సెలక్షన్ లో కూడా మనకి చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉందన్నమాట. ట్రెండీ కలెక్షన్ అయితే ఉంది. ఇలా మనకి ఇయర్ రింగ్స్ తో పాటు ఇది కంప్లీట్ సెట్ వస్తుంది. శారీస్ కి కానీ, లెహెంగాస్ కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, మన పిల్లలకి పట్టు పావడాయిలు వేసినప్పుడు కంప్లీట్ సెట్ పెట్టాలనుకున్న వడ్డానాల దగ్గర నుంచి అన్ని కూడా మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఈ సెట్ చూడండి ఎంత సింపుల్ గా అండ్ హెవీ లుక్ గా కనిపిస్తుందో చూడండి. అండ్ వేర్ చేయడానికి చాలా సింపుల్ గా ఉంటుంది. లుక్ వైజ్ అనేది మనకి హెవీగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వస్తే మనకి అంత సీజెడ్ స్టోన్ కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకి సీజెడ్ లో స్టెప్ చైన్స్ కానీ, సింగిల్ చైన్స్ కానీ, చోకర్స్ కానీ, ఇలా బీచ్ లో కూడా మీకు చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో మీకు అడ్రస్ కూడా నేను వీడియో ఎండింగ్ లో డీటెయిల్ గా ఇస్తాను. స్క్రీన్ పైన కూడా వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. రూబీస్ తో మీకు ఇలా టెంపుల్ ఫినిషింగ్ లాకెట్స్ తో మంచి మంచి విక్టోరియన్ jewellery లా కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బీడ్స్ అండ్ సీజెడ్ లో మనకి వైట్ స్టోన్ చైన్స్ అన్నమాట. ఇవన్నీ సెట్స్. ఇవి మనకి అకేషన్స్ కి అట్లా చాలా చాలా గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది కదా. మనం ఏ అవుట్ఫిట్ వేసినా సరే ఈ వైట్ స్టోన్ jewellery అయితే మనకి చాలా చాలా బాగుంటది. ఇదైతే చూడండి, కంప్లీట్ 2 స్టెప్స్ చైన్ వస్తుంది అండ్ మాంగ్ టిక్కా ఇంకా విత్ ఇయర్ రింగ్స్ తో ఇలా కంప్లీట్ సెట్ అయితే వస్తుంది అనమాట. సార్ యాక్చువల్లీ మన దగ్గర ప్రైజెస్ ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటాయి సార్?
ప్రైజెస్ అయితే మీకు నెక్లెస్లు అవి అయితే 1200 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే.
హారాలు అయితే ఇంచుమించు 1800 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే,
1800 నుంచి 4000 6000 వరకు కూడా ఉంటాయి.
అంటే నేను మీ దగ్గర ఏంటంటే సింగిల్ చైన్స్ దగ్గర నుంచి మనకి ఏంటంటే 300 200 నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ ఉంది. కొంచెం హెవీ కలెక్షన్ అంటే కనుక మనకి 1200 అలా స్టార్టింగ్ ఉంది.
1200 అలా స్టార్ట్.
ఓకే, సో ఇలా మీకు సెట్స్ వైజ్ లో కావాలంటే మీకు స్టార్టింగ్ 1200 రూపీస్ నుంచి కూడా, అంటే మనం తీసుకునే సెట్ ని బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట. ఇవైతే నేను కొన్ని కలెక్షన్స్ మీకు చూపిస్తున్నాను, మీకు ఇంకా మోర్ కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ మీకు ఇలా ఈ విధంగా రెడీగా దొరికేస్తాయి అనమాట. ఈ బీడ్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. మొత్తం అంతా కూడా డిఫరెంట్ చైన్స్ అన్నమాట. ఇలా చూడండి, ఇది సింగిల్ చైన్ లో ఇలా బీడ్స్ తో వచ్చింది అనమాట. ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. వైట్ పర్ల్స్ కానీ అండ్ రైస్ బీడ్స్ లా కానీ ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంది డిఫరెంట్ గా. అండ్ ఇందులో కూడా మీకు ఈ చైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. సో బీడ్స్ మధ్యన మనకి పర్ల్స్ వచ్చాయి అనమాట. అండ్ ఈ లాకెట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా విఎస్ కలెక్షన్స్ లో మీకు అవైలబుల్ గా ఉంది. వచ్చేసి పంచలోహ ఫింగర్ రింగ్స్ అన్నమాట. ఇందులో మనకి చాలా చాలా మంచి రింగ్స్ అయితే ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే రింగ్స్. వీటిలో మనకి ఏంటంటే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, పంచలోహ బ్యాంగిల్స్ సార్ ఇవి.
ఆల్ sizes.
Okay, All sizes. అంటే ఇది బ్రాస్లెట్స్ ఉన్నాయి అండ్ మీకు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అంటే కడియం లెక్క బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అంటే పంచలోహాల్లో jewellery ఇష్టపడే వాళ్ళకి ఇందులో కూడా మనకి కలెక్షన్ ఎక్కువగానే ఉంది. గోల్డ్ టెంపుల్ ఫినిషింగ్ వస్తుంది. మొత్తం టెంపుల్ థీమ్ తో మనకి ఇయర్ రింగ్స్ 2 సెట్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా హెవీ సెట్సే. సో ఇప్పుడైతే మీకు Flat 30% డిస్కౌంట్ ఉంది కాబట్టి ఇలాంటి jewellery కొనే ప్లానింగ్ లో ఉన్న వాళ్ళు తప్పకుండా విఎస్ కలెక్షన్స్ కి అయితే విజిట్ చేసి మీరు చక్కగా ఈ డిస్కౌంట్ లో అయితే కొనుక్కోవచ్చు. ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి మెయిన్ ఫినిషింగ్ కానీ ఆ లుక్ కానీ చాలా ప్రీమియం క్వాలిటీగా అయితే ఉన్నాయన్నమాట jewellery అయితే. ఇందులో మీకు వడ్డానాలు అంటే కంప్లీట్ సెట్ కూడా మీకు ఈ విధంగా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా వడ్డానాలే. అండ్ సీజెడ్ లో అంటే వైట్ స్టోన్, డైమండ్ స్టోన్స్ లో కూడా మీకు ఈ విధంగా వడ్డానాలు అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. అండ్ వెడ్డింగ్ కి కానీ లేదంటే మనకి పండగలు, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనం పట్టు లెహెంగాస్, పట్టు శారీస్ ఇలా మనం కొంచెం ట్రెడిషనల్ లుక్ లో కనిపిస్తాం కాబట్టి ఇలాంటి jewellery పెట్టుకుంటే మన లుక్ అనేది ఇంకా హైలైట్ అవుతుంది అనమాట. సార్ బ్యాంగిల్స్ లో కూడా మోర్ కలెక్షన్ ఉన్నట్టుంది. ఓకే ఓకే ఓకే,
చాలా కలెక్షన్ ఉంది మేడం బ్యాంగిల్స్ లో కూడా. అన్ని సైజెస్ లోనే అవైలబుల్ ఉంటాయి.
అన్ని సైజెస్ లో అవైలబుల్.
2 4, 2 6, 2 8 కూడా ఉన్నాయి.
ఓకే, ఎక్కువ టెంపుల్.
అంటే 2 10 కలెక్షన్ తక్కువ ఉంటుంది మా దగ్గర. 2 4, 2 6, 2 8 పోతే బాగానే ఉంటుంది.
ఓకే, సో ఏ టైప్ కావాలన్నా ఆ టైప్ లో ఉన్నాయి డిఫరెంట్
టెంపుల్ jewellery లో ఉన్నాయండి, సీజెట్స్ ఉన్నాయి, నెక్స్ట్ గోల్డ్ పాలిష్ లో బ్యాంగిల్స్ ఉన్నాయి, డైలీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి.
ఓకే ఓకే. సో ఇక్కడ ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులోనే కొంచెం మనకి డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. వీటితో పాటు ఇక్కడ టెంపుల్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ చూడండి. టెంపుల్ jewellery అయితే మాత్రం అదిరిపోతుంది విఎస్ కలెక్షన్స్ లో. అంతా కూడా బ్యాంగిల్స్ కలెక్షన్, ఇంకా మోర్ కలెక్షన్ ఉంది. ఇందులో మీకు ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను చూడండి. చాలా మంది ప్లెయిన్ లో డిజైనింగ్ ఇష్టపడతారు కదా వాళ్ళకి అనమాట. ఇవి కూడా బ్రైడల్ బ్యాంగిల్స్ లెక్క ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ప్లెయిన్ బ్యాంగిల్స్ లో అయితే చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ చూడండి. ఈ సెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇలా మనకి కంప్లీట్ సెట్ అన్నమాట, 4 బ్యాంగిల్స్. ఇందులో కూడా మీకు సింగిల్ గా వేర్ చేయాలన్నా కూడా ఈ type of single bangles sets కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు ప్లెయిన్ లో bangles collection, beads collection. Beads collection ఈ డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో. మనం ప్లెయిన్ శారీస్ అట్లా కట్టుకున్నప్పుడు చాలా యూనిక్ గా కనిపిస్తుంది లుక్ అనేది. అండ్ బీడ్స్ లో కూడా స్పెషల్ కలెక్షన్ చాలానే ఉంది. జర్మన్ సిల్వర్ అన్నమాట. మన ఇంట్లో పూజలకి సంబంధించి కానీ ఎలాంటి ఐటమ్స్ కావాలన్నా జర్మన్ లో మీకు పూజ ఐటమ్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో డిస్కౌంట్స్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది జర్మన్ సిల్వర్ లో. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇలాంటి డిజైన్స్ కానీ మీకు స్టాండ్స్ కావాలన్నా ఇలా మోర్ కలెక్షన్ అయితే మీరు జర్మన్ సిల్వర్ లో కూడా చాలానే ఐటమ్స్ చూడొచ్చు. మీకు జర్మన్ సిల్వర్ అన్నమాట. సో ఇంకా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో సింగిల్ నెక్ సెట్స్ అన్నమాట. Chokers, short length neck sets ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. నాకైతే ఈ సెట్ చాలా డిఫరెంట్ గా అనిపించింది. అండ్ ఇలాంటివి పెట్టుకోవడం వల్ల మనకి ఒక క్లాసీ లుక్ వస్తుంది అనమాట ట్రెడిషన్ లో కూడా. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్ ఫినిషింగ్ తో ఉన్న రూబీస్ కానీ, లైక్ పర్ల్స్ కానీ, కుందన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సింపుల్ నెక్ సెట్స్ అన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఈ టైప్ ఆఫ్ ఫినిషింగ్ చాలా ట్రెండ్ అవుతుంది. అండ్ గోల్డ్ లో కానీ అండ్ 1 గ్రామ్ లో కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటున్నాయి ఈ సెట్స్ అయితే. ఇవి ఇలాంటి కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉందన్నమాట. అంటే మెయిన్లీ మనం జ్యువెలరీస్ కూడా సింగిల్, జుమ్కాస్ ఇలాంటివి కూడా సింగిల్ గా కొంటా ఉంటాం కదా. అలా మీరు సింగిల్ గా కొనాలి అనుకున్నా కూడా ఇక్కడ ఇయర్ రింగ్స్ లో బుట్టాలు కాకుండా ఇంకా చాంద్బాలీస్ కూడా చాలా చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజ్, హెవీగా కావాలంటే హెవీగా, పర్ల్స్, బీడ్స్. ఇది చూడండి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి చాంద్బాలీస్ లో. ఇదంతా కూడా ఇక్కడ చాంద్బాలీ కలెక్షన్ ఎక్కువ ఉందన్నమాట. అండ్ బుట్టలో కూడా మీకు మోర్ కలెక్షన్ అయితే ఉంది. సో ఇలా మీరు సింగిల్ గా ఇయర్ రింగ్స్ కొనాలనుకున్న 1 గ్రామ్ గోల్డ్ jewellery ఇది కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఇక్కడైతే మనకి హెవీ బుట్టాలు ఉన్నాయన్నమాట 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. ఇలాంటి ఒక సెట్ పెట్టుకుంటే మన ఇయర్ రింగ్స్ మన ఫేస్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. ఇందులో మనకి చాలా చాలా డిఫరెంట్ బుట్టలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ట్రెండీ కలెక్షన్ అయితే ఉందన్నమాట విఎస్ కలెక్షన్స్ లో. ఇప్పుడు చాలా బాగుంది. ఇవి ఏంటంటే మనకి కొంచెం హెవీగా కనిపించాలి అకేషన్స్ కి అట్లా అనుకున్నప్పుడు చాలా చాలా బాగుంటది. ఆ లాస్ట్ లో ఉన్న పింక్ సెట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇలా మీకు మోర్ కలెక్షన్ నేను చూపించినవే కాకుండా ఇంకా మీరు చాలా కలెక్షన్ విఎస్ కలెక్షన్ షాప్ ని విజిట్ చేసినప్పుడు దగ్గరుండి మరి చూడొచ్చు. ఇదంతా కూడా 1 గ్రామ్ గోల్డ్ jewellery collection అన్నమాట. దీంతో పాటు మీకు జర్మన్ సిల్వర్ లో కూడా మోర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. Flat 30% డిస్కౌంట్ అంటే చాలా చాలా బెస్ట్ అని చెప్తాను. సో ఈ ఆఫర్ లో మీరు పర్చేజ్ చేయాలి అనుకుంటే తప్పకుండా విఎస్ కలెక్షన్స్ కి అయితే విజిట్ చేయండి. అండ్ వచ్చినప్పుడు మన ఛానల్ నేమ్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను, చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి.
అడ్రస్ వచ్చేసి మన కాకినాడ టెంపుల్ స్ట్రీట్లో సిఎంఆర్ jewellery ఆపోజిట్లోనే మీకు విఎస్ కలెక్షన్స్ అని కనిపిస్తుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.